నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, పాయకరావుపేట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి ఆధ్వర్యంలో హరిహర వీరమల్లు సినిమాను విజయవంతం చేయాలని బుజ్జి అన్నారు.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. హరిహర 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 హరిహర. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం. హరిహర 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 హరిహర. బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం, బుజ్జి గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసిన హరిహర వీరమల్లు రేపు ఇరవై నాలుగు తారీఖున రిలీజ్ కాబోతుంది కాబట్టి మనం దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా విజయవంతం చేయాలి. మనం రేపు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు ఎలా గెలిపించామో అలాగే ఈ సినిమాను కూడా విజయవంతం చేయాలని, అంతేకాకుండా రేపు సినిమా రిలీజ్ అయినప్పుడు బ్యానర్లు కట్టేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలని. ఏ అంటే గతంలో పాయకరావుపేట వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కరెంటు షాక్తో ఇద్దరు చనిపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు చాలా బాధపడ్డారు. అది జరగకుండా మళ్ళీ మనం అందరూ జాగ్రత్తలు తీసుకుని మనకి ఇన్సూరెన్స్ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వచ్చినప్పుడు చనిపోయినప్పుడు ఇచ్చిన చాలా బాధపడ్డారు కాబట్టి దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ఇన్సూరెన్స్ క్రియేట్ చేశారు, నిర్ణయం తీసుకున్నారు. అందుకే సభ్యత్వాల్లో మనకి ఐదు లక్షల బీమా పథకం ప్రకటించారు. అంచేత మనం అలాంటి అవాంఛనీయ సంఘటనలు ఏమి జరగకుండా జాగ్రత్తలు తీసుకుని ఈ సినిమాని ఎంతో విజయవంతం చేయాలని మరొక్కసారి జన సైనికులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.